Chevella road ప్రమాదంలో కోటి ఉమెన్స్ కాలేజ్ విద్యార్థులైన సాయి ప్రియ, నందిని అక్కా చెల్లెళ్లతో పాటు మరో విద్యార్థిని ముస్కాన్ కూడా మృతి చెందారు. వీరి మృతితో కాలేజీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలెందర్ అందిస్తారు.
చేవెళ్ళ బస్సు ప్రమాదం ఘటనతో ఇటు తాండూరు చేవెళ్ళ ప్రాంతంతో పాటు కోటి ఉమెన్స్ కాలేజ్లో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. కోటి ఉమెన్స్ కాలేజ్లో చదువుతున్నటువంటి ముగ్గురు విద్యార్థినులు మృత్యువాత పడడంతో ఇక్కడ ఉన్నటువంటి తోటి విద్యార్థులు కావచ్చు, వాళ్ళకి చదువు చెప్పేటువంటి అధ్యాపకులు తీవ్ర విషాదంలో ఉన్నారు. సో వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆ ముగ్గురు విద్యార్థులు ఎట్లా ఉండేవాళ్ళు, వాళ్ళ చదువులో వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉండేది, వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉండేది కాలేజీలో?
చాలా బాగుండే అండి. వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ పిల్లలు. నేను వాళ్ళకి ముస్కాన్ ఫైనల్ ఇయర్ అమ్మాయి ఇప్పుడు. ఆ అమ్మాయికి నేను టీచ్ చేశాను. తను ఫస్ట్ ఇయర్లో టీచ్ చేసింది. అమ్మాయి అయితే చాలా ఇంటెలిజెంట్, మంచి ఒబీడియంట్ పిల్లలు.
ఎట్లా ఉండేది తన లైఫ్ గోల్స్ కావచ్చు, ఫ్యామిలీ షేరింగ్స్ కావచ్చు, ఎట్లా ఉండేది ఫ్రెండ్స్?
బీకామ్ నేను టీచ్ చేయలేదు కానండి, వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది చెప్తున్నారు అమ్మాయి చాలా అంబిషియస్ ఉండేదంట, సీఏ చేయాలని చెప్పేసి చాలా ఫర్మ్ ఉండేదట అమ్మాయి. సో పాపం అమ్మాయి లైఫ్ ఇలా అయిపోవడం చాలా బాధాకరంగా ఉంది అసలు.
ఎవరు మీ ఫ్రెండ్, ఎవరు, ఎట్లా చనిపోయారు?
సార్ ముస్కాన్ నిన్న నైటే 11:30 కాల్ చేసి మాట్లాడాను సార్. మాట్లాడితే రేపు ఇంటర్నల్స్ ఉన్నాయి కదా, నేను ఇంటి దగ్గర ఉన్నాను, రేపు మార్నింగ్ వస్తాను అని చెప్పింది సార్. చెప్పింది, కొంచెం మనీ కూడా వేసింది, అది ప్రాసెసింగ్ అవుతుందని. తను ఇంకా వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి మరీ కూడా వేసింది సార్. చాలా అసలు చాలా మిస్ అవుతున్నాము, ఇట్లా అవుతుందని నన్ను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మార్నింగ్ కూడా ఇంకా ఇంటర్నల్ కూడా రాయలేదు సార్. ఆమె సాయిప్రియ కూడా యాక్టివ్ సార్, యాక్టివ్, చాలా జోవెల్గా ఉంటుండే. ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి, వాళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. నాకు నా ఫ్రెండ్ ముస్కాన్తో పాటు తను కూడా ఫ్రెండ్.
మీ ఫ్రెండ్ ఎవరు, ఎట్లా ఉండేది తను?
ముస్కాన్ నా ఫ్రెండ్. తను నేను డిగ్రీలో జాయిన్ అయినప్పుడు నాకు తను ఫ్రెండ్ అయ్యింది. She is good at with me. చాలా బాగుండేది. And studies and cultural activities, ఏదైనా యాక్టివిటీస్లో కానీ యాక్టివ్గా ఉండేది తను. We miss her.
Muskan నా ఫ్రెండ్ అండ్ సాయిప్రియ కూడా మా హాస్టల్. సో ముస్కాన్ ద్వారా సాయిప్రియ క్లోజ్ అయింది. ఇద్దరు చాలా ఫ్రెండ్స్. ముస్కాన్ కేవలం చదువులో కాకుండా చాలా యాక్టివ్గా ఉండేది, సరదాగా నాతో సరదాగా ఉండేది. ఓన్లీ ఇది చదువు కాకుండా తైకొండోకి వెళ్ళేది, తనతో పాటు సాయిప్రియ కూడా వెళ్ళేది. వాళ్ళు ఎన్నో ఇంటర్న్షిప్ చేసారు. ఏదైనా సరే సరదాగా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళు. సో మార్నింగ్ మార్నింగ్ వాళ్ళు లేరనేసరికి అసలు ఫస్ట్ నమ్మలేకపోయినాం. మొన్నటి దాకా కలిసిమెలిసి తిరిగి పక్కనే ఉండి పక్కనే నవ్వుతూ సరదాగా అన్నీ పంచుకున్న ఇప్పుడు సడన్గా వాళ్ళు లేరంటే అస్సలు నమ్మలేకపోతున్నాం. చాలా బాధాకరంగా ఉంది.
మొత్తంగా విద్యార్థినులు అయితే చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఇటు స్టడీతో పాటుగా మిగతా యాక్టివిటీస్లో కూడా ముస్కాన్ యాక్టివ్గా ఉండేది అనేది విద్యార్థులు చెప్తున్నారు. రెగ్యులర్గా వీళ్ళు తాండూరు నుంచి ఇటు హైదరాబాద్ కాలేజ్ వచ్చే సమయంలో రెగ్యులర్గా ట్రైన్ యూజ్ చేస్తుంటారు, వెళ్ళడం రావడం. కానీ ఈసారి బస్ యూజ్ చేశారు. సో ఇలా బస్సు ప్రమాదంలో ఇలా చనిపోతారని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాము. వాళ్ళు మా మధ్యలో లేకపోవడం అనేది మాకు చాలా బాధగా ఉంది అనేది ఎగ్జామ్స్ కూడా సరిగా రాయలేకపోతున్నాము అనేది విద్యార్థులు చెప్తున్నటువంటి మాట. సో మొత్తానికి ఆ ముగ్గురు విద్యార్థులు చనిపోవడంతో కోటి ఉమెన్స్ కాలేజీలో విషాద ఛాయలు అనుకున్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ అంజితో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.